విజయవాడ సింగ్ నగర్లో సీఎం చంద్రబాబు పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలించిన సీఎం చంద్రబాబు. బుడమేరు ముంపు ప్రాంతాల గురించి అడిగి తెలుసుకున్న సీఎం. బోటులో వెళ్లి వరద బాధిత ప్రాంతాలు పరిశీలించిన చంద్రబాబు. సింగ్ నగర్లో గండి పూడ్చే విషయాన్ని అధికారులతో మాట్లాడిన సీఎం. వరద బాధితులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సీఎం ఆదేశం. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్న సీఎం చంద్రబాబు. విజయవాడ సింగ్ నగర్లో సీఎం చంద్రబాబు పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలించిన సీఎం చంద్రబాబు. బుడమేరు ముంపు ప్రాంతాల గురించి అడిగి తెలుసుకున్న సీఎం. బోటులో వెళ్లి వరద బాధిత ప్రాంతాలు పరిశీలించిన చంద్రబాబు. సింగ్ నగర్లో గండి పూడ్చే విషయాన్ని అధికారులతో మాట్లాడిన సీఎం. వరద బాధితులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సీఎం ఆదేశం. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్న సీఎం చంద్రబాబు.